Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో ఒక ప్రశస్తమైనటువంటి మాటను దేవుడు ఒక తలాంపుగా నాకు ఇచ్చి ఉంటున్నాడు. ఒక అద్భుతమైన విషయాన్ని మీ ముందు దేవుని వాక్యంలో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. రండి, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. యెషయా రాసిన గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనము ధ్యానాంశంగా చూద్దాం. యెషయా రాసిన గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనము ధ్యానాంశంగా చూసుకుందాం. వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానమని చెప్పి నేను వారిని స్వస్థతపరచుదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ వాక్యాన్ని మనకు సహాయం చేయనట్లుగా అందరం తలలు వంచుదాం. తండ్రి స్తోత్రం. ఈ సమయంలో ప్రభువా, ఈ వాక్య ధ్యాన సమయంలో మీ పరిశుద్ధమైన పాదముల దగ్గరికి వస్తూ ఉన్నాం. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు నాయనా నేను బోధన చేయుచుండగా నాలో నీ ఆత్మను ఉంచండి, నీ కృపను ఉంచండి, నీ పరలోకపు సహాయమును నాకు అనుగ్రహించి ఈ వాక్యమును బోధించుటకు నాయనా నన్ను నీ నోటిబూరగా వాడుకోమని, ఈ మాటలు వినువారికి ప్రయోజనకరముగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చాలా మంచిది. చదువుకున్న లేఖన భాగాలు మనం గమనిస్తే ఒక మంచి మాట, ఒక బుద్ధిని గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. యెషయా రాసిన గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తే, వారిలో కృతజ్ఞతా బుద్ధి. ఏ బుద్ధి అండి? కృతజ్ఞతా బుద్ధి. దేవుడు ఒక వ్యక్తి దగ్గర చూసేవి ప్రాముఖ్యంగా రెండు విషయాలు గమనిస్తారు. మొదటిది పరిశుద్ధత, రెండవది కృతజ్ఞత. ఈ కృతజ్ఞత అనేది మానవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది. దేవుని దగ్గర నుండి మనం ఏదైనా పొందుకోవాలన్నా, దేవుని దగ్గర నుండి మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేయాలన్నా మనలో ఉండవలసినటువంటి బుద్ధి ఏమిటట? కృతజ్ఞతా బుద్ధి. నేటి దినాల్లో చాలా మందికి ఈ బుద్ధి లేదు. దేవుడు ఇచ్చేంత వరకు ఇవ్వాలి ఇవ్వాలి అని అడుగుతారు. ఇది ఇచ్చిన తర్వాత లేదా పొందుకున్న తర్వాత దేవునికి కృతజ్ఞతగా నివసింపలేని వారు చాలా మంది ఉన్నారు కదా ప్రియులారా. చాలా మంది ఆ బుద్ధిని కలిగి ఉండలేకపోతున్నారు. అందుకే జీవితంలో ఒక మేలు పొంది వారు అంతటితోనే స్టాప్ అయిపోతున్నారు, అంతటితోనే ఆగిపోతున్నారు, గ్రోత్ అవ్వట్లేదు. కారణం ఏమంటారు? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కృతజ్ఞతా బుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైంది. దేవుని బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎంతో మంది దేవుడు చేసిన వాటిని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నవారు ఉన్నారు. దేవుడు చేసిన వాటిని మరచిపోయి కృతజ్ఞత లేని వారు కూడా ఉన్నారు. అయితే ఈ సమయంలో నీకు ఒక ప్రశ్న, దేవుడు నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు వెనుదిరిగి చూసుకుంటే ఎన్నో ఎన్నో సహాయాలు దేవుడు కార్యాలు నీ జీవితంలో చేశాడు. నువ్వు అడిగినా చేసినవి ఉన్నాయి, నువ్వు అడగకపోయినా నిన్ను నీ అవసరతను బట్టి దేవుడు చేసినవి ఉన్నాయి. అయితే వాటన్నిటిని బట్టి మనం కృతజ్ఞతగా ఉన్నామన్నదే మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం. దేవుని వాక్యంలో చూస్తే భక్తుడైన దావీదు దేవునికి ఎంతో కృతజ్ఞతగా ఉన్నాడు. ఎంత కృతజ్ఞతగా ఉన్నాడంటే తన జీవిత పర్యమంతా కృతజ్ఞతగా ఉన్నాడు. చాలామంది కృతజ్ఞత అంటే ఏదో ఫార్మాలిటీ కృతజ్ఞత. కృతజ్ఞత అంటే దేవుడు ఒక మేలు చేశాడు, చర్చిలో భోజనాలు పెట్టాం, లేదా సేవకులకి ఇంత సహాయం చేశాం, లేదా మరొకటి మరొకటి, ఇది కృతజ్ఞత అనుకుంటారు. కృతజ్ఞత అంటే అది కాదు. దేవుడు నీకు ఇచ్చిన దానిని బట్టి నిత్యము ఆయనకు లోబడి బ్రతకుటయే. దేవుడు నీకు ఇచ్చిన దానిని బట్టి ఆయనను గాయపరచకుండా బ్రతుకుటయే కృతజ్ఞత. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యమును బట్టి ఆయనకు లోబడి బ్రతుకుటయే కృతజ్ఞత. చాలామంది దేవుడు నాకు మేలు చేశాడు, నేను దశమ భాగం ఇచ్చాను, మందిరంలో భోజనాలు పెట్టాను, సేవకులకు సహాయం చేశాను, ఇలా ఇలా ధన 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 విషయాలని మాట్లాడుతూ వచ్చి కృతజ్ఞతాభావం అనుకుంటారు. మంచిదే, అది కృతజ్ఞతయే. దానికంటే మునుపు మంచి కృతజ్ఞత అంటే దేవునికి ఇష్టముగా బ్రతకటం, దేవునికి నచ్చినట్టుగా బ్రతకటం. దావీదు తన హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడట. దావీదు తన ప్రాణముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడట. చూద్దాం, దేవుని వాక్యంలో మనం చూస్తే నూట ముప్పై ఎనిమిదవ కీర్తనలో దావీదు అద్భుతమైన మాట దేవుణ్ణి స్తుతిస్తూ ఒక మాట మాట్లాడతాడు. చూద్దాం, దావీదు రాసిన కీర్తన నూట మూడవ కీర్తన ఒకటవ వచనాన్ని మనం చూస్తే దావీదు ఎంత అద్భుతంగా దేవునిని మాట్లాడుతూ ఉన్నాడో చూద్దాం. నూట మూడవ కీర్తన మనం చూస్తే అక్కడ కనిపిస్తుంది. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన, క్షమించండి, నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఒకటవ వచనాన్ని మనం ధ్యానాంశంగా చూద్దాం. నూట మూడవ కీర్తనలో కూడా తర్వాత వెళ్దాం. మొదట నూట ముప్పై ఎనిమిదవ కీర్తనలో దావీదు దేవుని గురించి మాట్లాడుతున్నటువంటి ఆ మాట ఎంత అద్భుతంగా వ్రాయబడిందో చూద్దాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన పైన అద్భుతంగా రాశారు దావీదు కీర్తన అని. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇది దేవుడు కోరుకునేది ఒక వ్యక్తి దగ్గర. దేవుడు మన జీవితాల్లో కార్యము చేసినప్పుడు ఈ బుద్ధిని కోరుకుంటాడు. కృతజ్ఞతా బుద్ధి అంటే ఏమిటంటే పూర్ణ హృదయముతో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. పూర్ణ హృదయం, తన మనస్ఫూర్తిగా కదా. దావీదు రాజు అయిన తర్వాత దేవుని పాదాల సన్నిధిలోనికి వెళ్ళి సాష్టాంగపడి అంటాడు, అయ్యా దావీదును నేను నీకు ఏం చెప్పుకుంటానయ్యా, ఎంతో నా కొరకు చేశావు. ఏ రోజైనా ఏ రోజైనా దేవుని దగ్గర సాష్టాంగపడేయ్యా, నేను నీకు ఏమి చెప్పుకుందనయ్యా, నా జీవితంలో ఎన్నో మేలులు చేశావు. దావీదు అంటున్నాడు, నేను నా పూర్ణ హృదయముతో, పూర్ణము అంటే సంపూర్ణత, అది హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేయలేం, దాన్ని లెక్కించలేం. వస్తు రూపంలోనో ధన రూపంలోనో లేకపోతే మరొక రూపంలో మాటల రూపంలోనో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయలేం, వాటిని వివరించలేం.
వివరించలేము. నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటే ఒకసారి కార్యం చేసిన తర్వాత ఒకసారి మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుని దాన్ని మర్చిపోవడం కృతజ్ఞత కాదు. నువ్వు బ్రతికున్నంత వరకు దేవుడు నీకు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞతా బుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైన మాట, చాలా అద్భుతమైన మాట. కృతజ్ఞతా బుద్ధి అనేది లేని వారు చాలా మంది ఉన్నారు ఈనాటి దినాల్లో క్రైస్తవ్యంలో. కొంతమంది కేవలము కార్యాల కొరకు మందిరానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కేవలము దేవుని దగ్గర ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చారా, దేవుని దగ్గర ఎక్స్పెక్ట్ చేసి రావాలి, ఎందుకంటే ఆయన సర్వంతర్యామి, ఏమైనా చేయగలిగిన వాడు. అయితే నేను అంటాను, దేవుని దగ్గరికి ఎక్స్పెక్టేషన్స్ వస్తే నువ్వు ఖచ్చితంగా ఆ ఎక్స్పెక్టేషన్స్కి దేవుని ఎక్స్పెక్టేషన్స్ కూడా తగినట్టు ఉండాలి. నీ ఎక్స్పెక్టేషన్స్కి దేవుడు నీకు కార్యం చేస్తే ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా నువ్వు థ్యాంక్ఫుల్ హార్ట్తో ఉండాలి. కృతజ్ఞతా బుద్ధి అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ స్పిరిచువల్ లైఫ్లో. కృతజ్ఞత అనేది లేకపోతే దేవుని దగ్గర నెక్స్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయలేం. దేవుడు అనుకుంటాడు అడిగిన ప్రతిసారి, అరే బాబు మొదటిసారి నీకు ఇచ్చిన దాన్ని బట్టే కృతజ్ఞత లేవు, ఇక నీకు ఇచ్చి ఏం లాభం అనుకుంటాడు. దేవుడు మనకి ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు సంతోషంగా ఇవ్వాలి ప్రియులారా. అది మన చేతుల్లోనే ఉంది. దేవునికి కృతజ్ఞతగా మనం బ్రతికినప్పుడు, దేవుని మనస్సును మనం ఎరిగి బ్రతికినప్పుడు, దావీదు దేవుని హృదయానుసారుడని ఎందుకంటారంటే దావీదు దేవుని యొక్క మనస్సును ఎరిగినవాడు. దావీదు దేవుడు తన జీవితంలో కార్యం చేసినప్పుడు ఎలా దేవుని స్తుతించాలో, ఎలా దేవుని కృతజ్ఞత కలిగి బ్రతకాలో బాగా ఎరిగినవాడు. అందుకే అంటున్నాడు, నేను నా పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏ రోజైనా నీ పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? చెల్లించావా? పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు కదా. దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు, దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడు, దేవుడు మనల్ని బట్టి సాక్ష్యమిస్తాడు, దేవుడు మనల్ని బట్టి ఆయన పరలోకములో విందు చేస్తాడు. కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమైనది భక్తి జీవితంలో. అందుకే దావీదు ఒక మాట అంటాడు నూట మూడవ కీర్తన ఒకటో వచనంలో, అది అందరికీ సుపరిచితమైన మాటే. ఎంత అద్భుతంగా ఆ మాటలు వ్రాస్తాడో. ఇక్కడ పూర్ణ హృదయముతో స్తుతిస్తున్న దావీదు ఇక్కడికి వచ్చేసరికి దేనితో స్తుతిస్తున్నాడంట చూడండి. నూట మూడవ కీర్తన మనం చూస్తే మొదటి వచనంలో మనం గమనిస్తే ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంది, చూద్దాం. నూట మూడవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. Don't forget any one. ఏ ఒక్కదాన్ని నువ్వు మర్చిపోకు, ఏ ఒక్కదాన్ని మర్చిపోకు. ఎందుకంటే మర్చిపోయే మేలులు కాదు ఆయన చేసింది, నిత్యము స్తుతించే మేలులు, నిత్యము కృతజ్ఞతగా బ్రతికే మేలులు ఆయన మన జీవితాల్లో చేసినాడు ప్రియులారా. నిత్యము కృతజ్ఞతగా బ్రతికే మేలులు మన జీవితాల్లో దేవుడు చేశాడు. నిత్యము ఆయన యందు మనము ఆయనకు లోబడి బ్రతికేటువంటి గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేశాడు.
నిజంగా దేవుని కార్యాలు తలపోసుకున్నప్పుడు నిజంగా ఎంతో కన్నీరు వస్తుంది ప్రియులారా కదా. ఎన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలో నుండి, ఎన్నిసార్లు మన అనుకున్న వారు మన నుండి దూరం అయిపోతున్నప్పుడు దేవుడు మరలా సమకూర్చాడు. తల్లిదండ్రులే కానీ, కుటుంబ సభ్యులే కానీ, ఎటువంటి సమస్యల వలయాలను చిక్కుకున్న అద్భుత రీతిలో నీ దేవుడు నీకు సహాయం చేశాడు. ఆశ్చర్య రీతిలో నీ దేవుడు నీకు సహాయం చేశాడు. నీ కన్నీటి తుడిచినాడు దేవుడు కదా. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా ఆయనను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువాకు, దేనిని మరువాకు. ఈ రోజు వరకు దేవుడు నా జీవితంలో చేసిన ప్రతి మేలుకు నేను ఆయనకు మనసారా స్తుతిస్తున్నాను అంటున్నాడు. నా పూర్ణ హృదయముతో స్తుతిస్తున్నాను. ఏ విషయం మర్చిపోక నా ప్రాణమా. కేవలం మనము నోటి మాటతో దేవుణ్ణి thank you Jesus అంటాం, thank you God అంటాం కదా, ఇవి మాత్రమే అనుకుంటాం. కానీ దావీదట పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అంటున్నాడు, నా ప్రాణమా, నాలో ఉన్న నా ప్రాణమా, ఆయన పెట్టిన దీపము నువ్వు, నాలో ఉన్న ప్రాణమా, ఆయన పెట్టిన భిక్ష నీవు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువాకు, దేనిని మరవద్దు. మర్చిపోయే మేలులు కాదు ఆయన చేసింది నువ్వు మర్చిపోవడానికి, మరువని మేలులు నీ దేవుడు చేశాడు కదా. ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవద్దు. దేవుడు ఎన్నోసార్లు ఎన్నో సమస్యల నుంచి కదా, నా మట్టుకు నేను చెప్పగలను, నా జీవితంలో దేవుడు చేసిన మేలులు అద్భుతము, అమోఘము. నా ప్రతి సమస్యలలో దేవుడు నాకు తోడుగానే ఉన్నాడు, నా పక్కనే నిలబడ్డాడు. సమస్యలు నాకు రాలేదు నేను చెప్పను, కానీ సమస్యలు ఎంత అధికంగా వచ్చినా దేవుడు నాకు అంత సమీపంగా ఉన్నాడు. ఆయనపై ఆధారపడిన పిల్లలను ఆయన విడిచిపెట్టాడు. ఎంత సమస్యలు నా జీవితంలో, అనారోగ్య సమస్యలు అధికమైన, ఆర్థికపరమైన సమస్యలు అధికమైన, పరిచర్య సమస్యలు అధికమైన, నా దేవుడు నా పక్షాన నిలబడి తన పిల్లల ద్వారా సహాయం చేస్తూ వచ్చాడు. తన పిల్లల ద్వారా మమ్మల్ని పోషిస్తూ వచ్చాడు. తన పిల్లల ద్వారా మా అవసరతలు తీరుస్తూ వచ్చాడు. నేను కూడా ఈ సమయంలో దేవునికి చెప్పగలను, నా ప్రాణమా ఆయనను మాత్రమే సన్నతించు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని నీవు మరవద్దు. నేను కూడా చెప్పగలను. మనం ఆ మాట చెప్పే విధంగా ఉండాలి. నాకు దేవుని దగ్గర మోకరించి ప్రార్థించడం కంటే సాష్టాంగపడి ప్రార్థించడం చాలా ఇష్టం ప్రియులారా. చాలాసార్లు దేవుని దగ్గర నేను సాష్టాంగపడే ప్రార్థన చేస్తా. దేవుడు ఎక్కడైనా వాక్యానికి వెళ్ళినప్పుడు నన్ను వాడుకున్నప్పుడు, ఏదైనా పరిస్థితులలో నాకు సహాయం చేసినప్పుడు, ఏదైనా ఇబ్బందులలో దేవుడు నన్ను విడిపించినప్పుడు నేను సాష్టాంగపడి, అయ్యా నీవు చేసిన మేలులకు నా మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నీకు రుణస్థుని ప్రభువా అని ప్రభు దగ్గర నేను ప్రార్థన చేస్తాను. ఈరోజు దేవుడు తన పరిచర్యలో ఒక మంచి గొప్ప సాధనముగా వాడుకుంటున్నాడు. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా ఆయన విడిచిపెట్టలేదు. ఈరోజు ఆయనకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే ఆయన లెక్కకు మించినవన్నీ నా జీవితంలో చేశాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఎన్నో మేలులు దేవుడు నీకు చేశాడు, ఎన్నో ఉపకారాలు నీకు చేశాడు కదా. దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని పిల్లల పట్ల దేవునికి ఒక చిత్తం ఉంది. దేవుని పిల్లల పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. దేవుని పిల్లల పట్ల దేవుని పిల్లలకు ఒక ప్లానింగ్ ఉంది. అదేంటో చూద్దాం రండి. చివరి మాటగా మనం చేసి ముగించుకుందాం. మొదటి తెస్సలోనికకు రాసినటువంటి పత్రిక, మొదటి తెస్సలోనిలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చూసినప్పుడు దేవునికి మన పట్ల ఉన్న చిత్తం ఏమిటో అక్కడ వ్రాయబడి ఉంది. మొదటి తెస్సలోనికకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చూద్దాం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఎంత అద్భుతమైన మాట. దేవుడికి ఒక చిత్తం ఉంది మన పట్ల, దేవుడికి ఒక ప్రణాళిక ఉంది మన పట్ల, దేవునికి ఒక ఉద్దేశం ఉంది మన పట్ల. అదేమిటంటే ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిజంగా మీరు హెబ్రోన్ దైవ సేవకుల దగ్గర చూస్తే మంచినీళ్ళు ఇచ్చినా వారు ప్రార్థన చేసుకునే తాగుతారు, టీ ఇచ్చినా ప్రార్థన చేసుకునే తాగుతారు కదా. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది ఆ సందర్భాల్లో. ప్రియమైన వారులారా, ఎప్పుడైతే మనం ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీ పట్ల దేవుని చిత్తము అనేకములు ఉండొచ్చు, వాటిలో ప్రథమ చిత్తము ప్రతి విషయమునందు నీవు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా మనం ఎప్పుడైతే ఉంటామో అది దేవుని చిత్తము, అది దేవుని ఉద్దేశము, అది దేవుని ప్రణాళిక. దేవుడు సంతోషిస్తాడు యేసుక్రీస్తునందు కదా. ఎంత మంచి మాట, మీ విషయములో దేవుని చిత్తము. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు, భోజనమునందు, పానమయందు కదా, సమస్యల వలయాల ప్రతి విషయంలో భక్తులట తమ జీవితాలలో కష్టాలు ఇచ్చినా దేవుని స్తుతించినారట, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారట. అయ్యా, నా జీవితంలో నువ్వు ఈ కష్టం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. మన జీవితాల్లో కష్టాలు తొలగిపోతే కృతజ్ఞత చెల్లిస్తాం. భక్తులట కష్టాలు ఉన్నప్పుడే లేదా కష్టాలు ఇచ్చినప్పుడే పౌలు అంటాడు, ఆ నామము కొరకు కదా, ఆ నామము కొరకు అవమానం భరించుటకు, ఆ నామము కొరకు దెబ్బలు తినుటకు, ఆ నామము కొరకు అవమానములు భరించుటకు, ఆ నామము కొరకు దిగంబరత్వం భరించుటకు సాధనములుగా ఎంచబడినందుకు ప్రభువును బట్టి మేము సంతోషిస్తున్నాము అంటాడు. ఎంత కృతజ్ఞత జీవితం. మన జీవితాల్లో ఏదైనా కలిగితే కృతజ్ఞత, కానీ భక్తుల జీవితాల్లో శ్రమ కలిగిన కృతజ్ఞతగా ఉన్నారు. ఎంత అద్భుతమైన మాట.
దేవునికి ప్రతి విషయంలో నీ దేవుడు ప్రతి విషయంలో ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. కృతజ్ఞత కలిగి ఉండడమే దేవునికి మన పట్ల కలిగి ఉన్న చిత్తము. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తము నీలో నెరవేరాలంటే ప్రతి విషయమునందు కృతజ్ఞతగా ఉండు. ప్రతి విషయమునందు కృతజ్ఞతగా ఆయన నీవు ఉన్నప్పుడు, ప్రతి విషయమునందు నువ్వు కృతజ్ఞతగా ప్రభు దగ్గర ఉన్నప్పుడు దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యము జరిగిస్తాడు. కనుక ప్రతి విషయంలో దేవుడు ఇప్పటి వరకు నీ జీవితంలో చేసిన మేలుల కొరకై నీ పూర్ణ హృదయముతో, నీ ప్రాణముతో, నీ ఆత్మతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అది నీ విషయంలో దేవుని చిత్తము. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం. Thank you Jesus. దేవానికి స్తోత్రములు తండ్రి. నీ పరిశుద్ధమైన నామమును స్తుతిస్తూ ఉన్నాం, మీ ఘనమైన నామమును స్తుతిస్తూ ఉన్నాం. ఇదిగో మా జీవితాలలోనైనా ఇంతవరకు మీరు చేసిన మేలుల కొరకై, ఉపకారముల కొరకై స్తోత్రములు. ఈ సంవత్సరాన్నైనా చివరిలోనికి మేము వచ్చాం. ఈ సంవత్సరం అంతంట్లో ఎన్నో మేలులు మాకు చేస్తూ వచ్చారు. ప్రతి మేలును బట్టి మనసారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నీ వంటి గొప్ప దేవుడు మేము కలిగి ఉన్నందుకు ధన్యులా. దావీదు పూర్ణ హృదయముతో నిన్ను స్తుతించాడు. నేను కూడా స్తుతిస్తున్నా, మేము కూడా స్తుతిస్తున్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు, ఎందుకంటే ఆయన లెక్కలేనన్ని ఉపకారాలు మన జీవితంలో చేశాడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలయ్యా. ఈ సమయంలో నాయన మీరు మాకు ఇచ్చిన ప్రశస్తమైన సమయాన్ని బట్టి వందనములు చెల్లిస్తూ నాయనా ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని దీవించండి. నాయన మా విషయంలో, ప్రభు పరిచర్య విషయంలో, ఈ మాటలు వింటున్న వారి విషయంలో నీ చిత్తం ఎల్లప్పుడూ సిద్ధించినట్లుగా కృప చూపమని మీరు నడిపించిన నడిపింపు కొరకై వందనములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord everyone. God bless you. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి Calvary Prema Ministries gplrs అనే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క పరిచర్యను విస్తరింపచేయటంలో మీరు పాలు భాగస్తులు కండి. Thank you everyone.